భూమికి 22.6 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి లేజర్ సంకేతాన్ని పంపిన వ్యోమనౌక ఏది? ఆన్సర్ సైకీ వ్యోమనౌక. కొచ్చిన్ తీర ప్రాంతంలో కనుగొన్న అరుదైన టార్డిగ్రేడ్ జాతి జీవికి ఏ పేరు పెట్టారు? ఆన్సర్ బాటలిప్స్ చంద్రయాని. ఎంపాక్స్ వ్యాధి విజృంభణ కారణంగా ఏ దేశంలో జాతీయ అత్యవసర పరిస్థితి విధించడానికి కారణమైంది? ఆన్సర్ కాంగో. భారత మహిళల హాకీ జట్టు కెప్టెన్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సలీమా టెటే. ఉక్రెయిన్లోని హ్యారీ పాటర్ కోటగా పిలిచే విద్యా సంస్థ భవనం రష్యా దాడిలో దెబ్బతిన్నది. ఇది ఏ ప్రాంతంలో ఉంది? ఆన్సర్ ఒడిస్సా. చందమామ ఆవలి భాగం నుంచి మట్టి నమూనాలను సేకరించడానికి చైనా ప్రయోగిస్తున్న వ్యోమనౌక పేరు ఏమిటి? ఆన్సర్ చాంగే 6. ఏ నానోటెక్ ఎరువులకు కేంద్ర ప్రభుత్వం ఇఫ్కో సంస్థకు అనుమతి ఇచ్చింది? Answer nano zinc, nano copper. 46వ Antarctic treaty consultating సదస్సుకు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? ఆన్సర్ భారత్. భారత నావికాదళం కోసం డిఆర్డిఓ తాజాగా పరీక్షించిన మిసైల్ పేరు ఏమిటి? Answer smart. Jio financial services MD మరియు సిఇఓగా ఎవరు నియమితులయ్యారు? Answer Hitesh Sethia. Bar association కమిటీలో మహిళలకు ఎంత శాతం రిజర్వేషన్ కల్పిస్తూ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుంది? ఆన్సర్ 33%. అంతర్జాతీయ బ్యాంకుల నుంచి అదానీ గ్రీన్ ఎన్ని మిలియన్ల రుణ సౌకర్యం తాజాగా పొందింది? ఆన్సర్ 400 మిలియన్ డాలర్లు. గ్రీన్ ఆస్కార్గా భావించే విట్లే గోల్డ్ అవార్డు 2024 స్వీకరించిన భారతీయ మహిళ ఎవరు? ఆన్సర్ పూర్ణిమాదేవి బర్మన్.